నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. మానవ జన్మనే అద్భుతం అంటారు చాలామంది. మరే మన చుట్టూ ఉన్నటువంటి 7 అద్భుతాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటిగా తల్లి. మనల్ని ఈ లోకానికి పరిచయం చేసిన వ్యక్తి, మనకు జననం ఇవ్వడానికి మరణం దాకా వెళ్ళి వచ్చిన తల్లి మొదటి అద్భుతం మన జీవితంలో. తండ్రి మన కళ్ళల్లో ఆనందాన్ని చూడాలని తన కన్నీళ్లను దాస్తాడు. మన పెదవులపై చిరునవ్వును చూడాలని తన కష్టాలను దాచేస్తాడు. దుఃఖాన్ని తాను అనుభవిస్తూ సంతోషాన్ని మాత్రమే మనకు ఇచ్చే తండ్రి రెండో అద్భుతం. మూడవది తోడబుట్టిన వాళ్ళు. మన తప్పులను వెనకేసుకు రావడానికి, మనతో పోట్లాడడానికి, మనకు నేను ఉన్నా అనే ధైర్యం ఇవ్వడానికి వచ్చే బంధమే వీళ్ళు, తోడబుట్టిన వాళ్ళు మూడో అద్భుతం. నాలుగో అద్భుతం స్నేహితులు. మన భావాలను పంచుకోవడానికి, మంచి చెడు అర్థమయ్యేలా చెప్పడానికి, ఏది ఆశించకుండా మనకు దొరికిన స్నేహితులు నాలుగవ అద్భుతం. భార్య భర్త ఈ ఒక్క బంధం కోసం అన్ని బంధాలను ఎదిరించేలా చేస్తుంది. కలకాలం తోడుంటూ ఇన్ని రోజులు తోడున్న అన్ని బంధాల కంటే ఈ బంధం ఇంకా గొప్పదని నిరూపిస్తుంది. భార్య భర్త అర్థం చేసుకునేవారు దొరికితే ఐదో అద్భుతం మన సొంతం. పిల్లలు. మనలో స్వార్థం మొదలవుతుంది. మన పిల్లలు బాగుండాలి పదే పదే మనకు ఆరాటపడుతూ ఉంటుంది మన మనస్సు. వారి ఆలోచనలే ఎప్పుడూ మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. వారి కోసమే మాత్రమే గుండె కొట్టుకుంటూ ఉంటుంది. వారి కోసమే ఏదో ఒకటి త్యాగం చేయాలని తల్లిదండ్రులు అస్సలు ఉండరు. త్యాగానికి పిల్లలకు ఎప్పుడూ కూడా వెనుకకు రారు. పిల్లలు ఆరవ అద్భుతం. అన్నీ అయిపోయాయి, ఇంకా ఏడవ అద్భుతం ఏంటా అని అనుకుంటున్నారా? మనవళ్ళు మనవరాళ్ళు. వీరి కోసం ఇంకా కొన్ని రోజులు బ్రతకాలని ఆశ పుడుతుంది. వీరితో కలిసి ఆడుకోవడానికి వయసును మరచి అద్భుతం మళ్ళీ పసిపిల్లలం అయిపోతాం. వీరు మన జీవితానికి దొరికిన ఏడవ అద్భుతం. ఇలా అద్భుతాలన్నీ మన చుట్టూ ఉంటే అక్కడెక్కడో వెళ్ళి వెతుక్కుంటాం. కాసంత ప్రేమ అనురాగాలు ఇంకెన్నో అద్భుతాలు మన సొంతమవుతాయి. చిన్న పలకరింపు చాలు మనల్ని ఆ అద్భుతంగా చూడటానికి. అందుకే అందరినీ చిరునవ్వుతో స్వాగతించి మరో అద్భుతాన్ని సృష్టించుకుందాం. ఇప్పుడు మన మధ్య ఉన్న మనిషి తెల్లవారేసరికి ఉంటాడో లేదో తెలియని కాలం ఇది. అందుకే ఉన్న దాంట్లో సర్దుకుపోయి హాయిగా జీవించడమే ఆనందం.
మిత్రులారా, ఈ అద్భుతాలు నిజంగా మన జీవితంలో పెనవేసుకున్నటువంటివి. మీకు కూడా ఇలా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.